హలో అండి, ఈ చలికాలం మనకు వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు స్వీట్ కార్న్ని ఇలా ఇలా చేసుకొని తింటే బాగుంటుందండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర వేద్దామండి. స్మెల్ బాగా వస్తుంది జీలకర్ర వేస్తే. అండ్ కొంచెం కరివేపాకు వేసి స్వీట్ కార్న్ వేసామండి. అలాగే మనము నానబెట్టిన పెసర్లు ఇలా స్ప్రౌట్స్ లాగా వచ్చాయండి, వీటిని కూడా ఇందులో వేద్దాం ఒక కప్పు. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేద్దామండి. పచ్చిమిర్చి కావాలంటే వేసుకోండి, మేము నేనైతే వేయట్లేదు, పిల్లలు మళ్ళీ తినలేరు కదా కారం అయితే. సాల్ట్ కొద్దిగా, కొద్దిగా ధనియాల పొడి, కారం కొద్దిగా తక్కువ వేస్తున్నాను, కారం ఎక్కువ ఉంటే పిల్లలు తినలేరు. ఇప్పుడు దీన్ని కలుపుదామండి, మంచిగా మిక్స్ చేసి. పసుపు వేసానండి కొంచెం కలర్ కోసం. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవ్వచ్చండి పిల్లలకి, హెల్దీ ఫుడ్ కదా, తీసుకుంటారు వాళ్ళు. స్వీట్ కార్న్ పిల్లలకి ఆల్మోస్ట్ ఆల్ ఇష్టమే ఉంటుంది. దీన్ని మనం లిడ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ కానీ కుక్ చేద్దాం. టెన్ మినిట్స్లో సాఫ్ట్ అయిపోతుందండి స్వీట్ కార్న్ అండ్ పెసర్లు. ఇది అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేస్తాం. సారీ, కొత్తిమీర వేద్దాం అండ్ నిమ్మకాయ అండి, నిమ్మకాయ స్క్వీజ్ చేద్దాం. ఇలా ఇస్తే పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.